అందరికీ నమస్కారం. మన భారతీయ ఆయుర్వేద సాంప్రదాయ వైద్యం ఎంతో గొప్పవి. వ్యాధి ప్రాణాల మీదకు రాకుండా ఈ వైద్యాలు మొట్టమొదట్లోనే ఆపేసి మనకు మేలు చేస్తాయి. మారేడు ఆకుల గురించి మన భారతీయ ఆయుర్వేదం మరియు సాంప్రదాయ వైద్యం ఎన్నో ఆరోగ్య రహస్యాలను మనకు అందించాయి. వాటిని తెలుసుకొని పాటిస్తే మన శరీరంలో 90% రోగాలు మనకు తెలియకుండానే ఆదిలోనే తగ్గిపోతాయి. కానీ ఈ అద్భుత సమాచారం చాలామందికి తెలియదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఇలాంటివి ఎన్నో రహస్యాలను మన ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. వాటిని ఆచరించి ఎంతోమంది మంచి ఫలితాన్ని పొంది కామెంట్స్ కూడా చేయండి. ఈ వీడియోను కూడా మీరు మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈరోజు మనం అద్భుతం మారేడు ఆకును మన ఆరోగ్యం కోసం ఎలా వాడుకోవాలో గ్రంథాల్లో పొందుపరిచిన రహస్యాలు తెలుసుకుందాం. మారేడు ఆకు లేదా బిల్వపత్రం వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకాదశి పత్ర పూజా క్రమంలో ఈ మారేడు ఆకు మూడవది. ఓం ఉమాపుత్రాయ నమః, ఓం బిల్వపత్రం పూజయామి అని ఈ మారేడు ఆకును విఘ్నేశ్వరుడికి సమర్పిద్దాము. ఈ మారేడాకు గురించి తెలుసుకుంటే మీకు 90 రకాల భయంకరమైన రోగాలు మీ శరీరాన్ని తాకలేవు. ఈ బిల్వదళం మానవుడి ఆరోగ్యం కోసం ఆ మహాశివుడు ప్రసాదించిన వరమని మన ఆయుర్వేదం చెప్తుంది. మీరు ఈ మారేడు దళంతో ఇలా గనక చేస్తే మీకు ఎటువంటి రోగాలు మీ శరీరాన్ని తాకలేవు. క్యాన్సర్, థైరాయిడ్, షుగర్, నరాల వీక్నెస్ ఇలా ఎలాంటి వ్యాధులు మీ శరీరాన్ని తాకలేవు. దీనికోసం మీరు కేవలం మీరు తాగే నీటి బిందెలో ఒక శుభ్రమైన పురుగు పట్టని చిరుగులేని ఒక పచ్చని మారేడాకును వేసి కొంతసేపటి తర్వాత ఆ రోజంతా ఆ ఇంట్లో వాళ్ళు ఆ నీటిని తాకితే చాలు, అవి అత్యంత అద్భుత ఔషధాలుగా అవుతాయి. ఇలా రోజు మీకు దగ్గరలో ఉండే మారేడు వృక్షం నుండి ఒక ఆకును సేకరించి మీరు తాగే నీటి బిందెలో వేసుకొని ఇలా రోజు తాగండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ నీటిలో ఉండే బ్యాక్టీరియా, వైరస్లు పోతాయి. ఆ నీరు స్వచ్ఛంగా మారుతాయి. ఇలా ఎవరైతే తాగుతారో వారికి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. అంతేకాదు వారికి పొట్టలో గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. ఇలా నిత్యం తాగేవారికి 90 రకాల వ్యాధులు మీ శరీరంలోని మీకు తెలియకుండానే నయం చేస్తుంది ఈ మారేడు ఆకు. అంతేకాదు మీ శరీరానికి ఎటువంటి వ్యాధులు రాకుండా మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది ఈ మారేడాకు. బీపీని, షుగర్ వ్యాధిని కంట్రోల్గా ఉంచుతుంది ఈ మారేడాకు.
ఇక ఇంకొక అద్భుత రహస్యం ఏంటంటే, ఈ పద్ధతిని కూడా మన పూర్వీకులు పాటించేవారు. ఇది భారతీయ సాంప్రదాయ వైద్యంలో అత్యంత రహస్యం. మన శరీరం నుండి దుర్గంధ వాసన వస్తుంది, చెమట వాసన వస్తుంది, అధికంగా చెమట కారుతుంది, అరికాళ్ళు అరిచేతులకు చెమటలు పడుతూ ఉంటాయి. అలానే అనేక రకాల చర్మ సంబంధిత వ్యాధులు బాధిస్తాయి. వీటన్నిటికీ చెక్ పెట్టి మన శరీరాన్ని ఫ్రెష్గా ఉంచి మానసిక ఉల్లాసంగా ఉండాలి అంటే మీరు స్నానం చేసే పావుగంట ముందు 2 మారేడాకులను బకెట్లో వేసుకొని ఆ తర్వాత ఆ నీటితో ఎవరైతే స్నానం చేస్తారో వారికి స్నానం చేశాక చర్మం మొత్తం శుభ్రపడి దుర్గంధం పోయి మానసిక ఉల్లాసంగా ఉంటారు. ఇలా స్నానం చేయటం వలన ఎన్నో రకాల చర్మ వ్యాధులు రాకుండా మనల్ని ఈ ఆకులు రక్షిస్తాయి. మారేడు ఆకు ఎంతో కమ్మని వాసన వస్తుంది. ఈ ఆకులోని ఔషధ గుణాలు మనం స్నానం చేసే నీటిలో వెళ్ళి మనకు వెలకట్టలేని ఆరోగ్యాన్ని అందిస్తాయి. మీరు కోట్లు ఖర్చు పెట్టినా కానీ ఇలాంటి ఔషధాలు కొనలేరు. కానీ నేచర్ మనకు ఫ్రీగా ఇస్తుంది. ఇది మన పూర్వీకులు పాటించే ఔషధ సాంప్రదాయం. మన ఒంట్లో వేడిని తేలికగా తీసేస్తుంది ఈ మారేడు ఆకు. అధిక చెమట సమస్యలు కూడా పోతుంటాయి. శరీరం నుండి వచ్చే వాసన పోతుంది. ఇక ఈ ఆకు యొక్క ఇంకొక అద్భుతమైన రహస్యం ఏమిటంటే, ఒక మారేడాకును గ్లాసులో నీటిలో వేసుకొని రాత్రంతా అలాగే ఉంచి ఉదయం ఆ ఆకు తీసివేసి ఆ నీటిని పడగడుపున ఎవరైతే తాగుతారో అలాంటి వారు సంజీవిని నీళ్లు తాగినట్టే. వారికి ఎటువంటి రోగాలు రావు. వారి యొక్క ఇమ్యూనిటీ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. మీ శరీరంలోని మూల మూలల్లో పేరుకుపోయిన విషాలని, అనాల వ్యర్థాలని వెంటనే బయటకు పంపిస్తుంది. మీ శరీరంలో క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపుతుంది. రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఒంట్లో వేడి మొత్తం తీసేసి చలువను కలిగిస్తుంది. ఇలా రోజు తాగేవారికి 90 రకాల రోగాలు రావు. మెదడుకు, గుండెకు, లివర్కు, కిడ్నీకి ఎంతో ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీ చర్మ అందాన్ని పెంచి 60లో కూడా 20లా కనిపించేలా చేస్తుంది. చర్మంపై మృత కణాలను తొలగించి కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ఇలా ఎవరైతే రోజు తాగుతారో వారి యొక్క ఆరోగ్యం ఫిట్గా ఉంటుంది. మన పూర్వీకులు పాటించే అద్భుత సాంప్రదాయ వైద్యం ఇది. ఇక చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఇక ఇది ఎలా తగ్గుతుంది అని మదన పడుతూ ఉంటారు. అలాంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు పడగడుపున టీ మానేసి దాని ప్లేసులో ఒక మారేడాకును గ్లాసు నీటిలో వేసి కేవలం 2 నిమిషాలు మరిగించి ఆ నీటిని టీ లాగా ప్రతిరోజు తాగండి. ఇలా తాగుతూ ఉంటే మీకు షుగర్ వ్యాధి శాశ్వతంగా తగ్గిపోతుంది. మళ్ళీ జన్మలో షుగర్ వ్యాధి మీ శరీరానికి రాదు. అంతటి అద్భుతంగా ఈ మారేడాకు పనిచేస్తుంది. ఇక కామర్ల వ్యాధి నయం కావాలన్నా, వాత పిత్త కఫదోషాలు పోవాలన్నా, మలబద్ధకం మూల వ్యాధి నయం కావాలన్నా 2 మారేడాకులను దంచి రసం తీయాలి. ఒక స్పూన్ రసం చొప్పున 2 పూటల సేవిస్తూ ఉంటే కామెర్ల వ్యాధి నయమవుతుంది, మలబద్ధకం మూల వ్యాధి నయమవుతుంది. అంతేకాదు వాత పిత్త కఫదోషాలు పోతాయి. ఇక ఆయుర్వేద గ్రంథంలో మారేడు ఆకు గురించి చెప్పిన ఈ రహస్యం వింటే మీరు ఆశ్చర్యపోతారు. కుష్టి రోగం తగ్గాలి అంటే మారేడు ఆకులను నీళ్ళలో ఆరబెట్టి ఎండాక మెత్తగా దంచి జల్లెడ కట్టి వడపోసుకొని ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఇక పూటకు 3 గ్రాముల మోతాదుగా 2 పూటల గ్లాసు మంచినీటిలో కలిపి సేవిస్తూ ఉంటే క్రమంగా కుష్టు రోగం హరించుకుపోతుంది. ఇది ఆయుర్వేద గ్రంథంలో చెప్పిన రహస్యం. ఈ రహస్యాన్ని అందరికీ షేర్ చేయండి. ఇక టైఫాయిడ్ ద్వారా జ్వరం తగ్గాలి అంటే ఈ టైఫాయిడ్ జ్వరాన్ని ఆయుర్వేదంలో సన్నిపాత జ్వరం అంటారు. ఈ టైఫాయిడ్ జ్వరం తగ్గాలి అంటే మారేడు ఆకులు 15, రావి ఆకులు 5, తులసి ఆకులు 45 వీటిని నలగొట్టి అర లీటర్ నీటిలో వేసి పావు లీటర్ కషాయం మిగిలే వరకు మరిగించి ఇంచి వడపోసి గంట గంటకు టీ కప్పులో సగం తాగుతూ ఉండాలి. ఒక రోజు చేసినవి ఆ రోజు మొత్తం సరిపోతాయి. మళ్ళీ రెండవ రోజు కూడా ఇలా చేయాలి. ఇలా చేస్తే టైఫాయిడ్ జ్వరం 2 రోజుల్లో తగ్గిపోతుంది. ఇది ఆయుర్వేద గ్రంథాలలో చెప్పిన అద్భుత రహస్యం. ఈ రహస్యాన్ని కూడా అందరికీ షేర్ చేయండి. అలానే ఈ వీడియోని కూడా మీరు మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈరోజు మనం అద్భుతమైన మారేడాకు గురించి అయితే ఆరోగ్యం కోసం ఎలా వాడుకోవాలో గ్రంథాలలో పొందుపరిచిన రహస్యాలు తెలుసుకున్నారు కదా. మరి మారేడాకు లేదా బిల్వపత్రం వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయకుని ఏకద్వింశతి పత్ర పూజా క్రమంలో ఈ మారేడు ఆకును మూడవది ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని ఈ మారేడు ఆకును విఘ్నేశ్వరుడికి సమర్పిస్తాము. ఈ మారేడు ఆకు గురించి తెలుసుకుంటే మీకు 90 రకాల భయంకరమైన రోగాలు మీ శరీరాన్ని తాకలేవు. ఈ బిల్వదళం మానవుడి ఆరోగ్యం కోసం ఆ మహాశివుడు ప్రసాదించిన వరమని మన ఆయుర్వేదం చెప్తుంది. మీరు ఈ మారేడు దళంతో ఇలా గనక చేసినట్లయితే మీకు ఎటువంటి రోగాలు కూడా మీ శరీరాన్ని తాకలేవు.
క్యాన్సర్, థైరాయిడ్ కానీ, షుగర్, నరాల వీక్నెస్ ఇలాంటి ఎలాంటి వ్యాధులైనా సరే మీ శరీరాన్ని తాకలేవు. దీనికోసం మీరు కేవలం మీరు తాగే నీటి బిందెలో ఈ ఒక్క శుభ్రమైన పురుగు పట్టని చిరుగులు లేని మంచి పచ్చటి మారేడాకును వేసి కొంతసేపటి తర్వాత ఆ రోజంతా ఆ ఇంట్లో వారందరూ ఆ నీటిని తాగినట్లయితే చాలు, అవి అత్యంత అద్భుత ఔషధాల నీరవుతాయి. ఇలా రోజు మీరు దగ్గరలో ఉండే మారేడా వృక్షం నుండి ఒక ఆకును సేకరించండి.